నమస్తే, welcome to M N R skill channel. పది, ఎనిమిదవ తరగతి అర్హతతోనే general duty, technical clerk, store keeper ఉద్యోగాలకు అగ్నివీర్ల రిక్రూట్మెంట్ ర్యాలీని డిసెంబర్ ఎనిమిదవ తేదీ నుంచి పదహారవ తేదీ వరకు జిఎంసి బాలయోగి అథ్లెటిక్ స్టేడియంలో నిర్వహించనున్నట్లు రిక్రూట్మెంట్ కార్యాలయం ఒక ప్రకటనలో తెలిపింది. తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాల నుంచి వచ్చే అభ్యర్థులు ర్యాలీలో పాల్గొంటారని పేర్కొంది. మహిళా మిలిటరీ పోలీసు డబ్ల్యూఎంపీ పోస్టులకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేంద్రపాలిత ప్రాంతం పుదుచ్చేరి, కరైకల్, యానాం నుంచి వచ్చే అభ్యర్థులు ర్యాలీ సైటుకు అన్ని పత్రాలు తీసుకురావాలని సూచించింది. నియామక ప్రక్రియ పూర్తి పారదర్శకంగా జరుగుతుందని స్పష్టం చేసింది. ఉత్తీర్ణత లేదా నమోదు చేసుకోవడానికి సహాయం చేస్తామని, ఎవరైనా పంపే ట్వీట్లు లేదా మోసగాళ్లతో అభ్యర్థులు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించింది. సందేహాలకు ఈ నెంబర్కు ఫోన్ చేయొచ్చు.